Telangana లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఫిర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో అక్రమ కట్టడాలను Hydra అధికారులు తొలగించారు. పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు సాగాయి. పర్వతాపూర్ శ్మశాన వాటికలో భూమిని కొంతమంది ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. వీటిని అమాయకులకు అమ్మేస్తున్నారు. ఈ తతంగంపైన ఫిర్యాదులు అందుకున్న Hydra కబ్జాలను గుర్తించి నిర్మాణాలను కూల్చివేసింది. ఇళ్లు ఖాళీ చేసేందుకు సమయం ఇవ్వాలని కోరిన Hydra అధికారులు పట్టించుకోలేదని మరోవైపు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. Telangana లో Hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అక్రమ నిర్మాణాలపైన ఉక్కుపాదం మోపేందుకు ఏర్పడిన Hydra ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులపై సకాలంలోనే స్పందిస్తోంది. ప్రస్తుతం పర్వతాపూర్ శ్మశాన వాటికలో అక్రమ నిర్మాణాలు జరిగాయంటూ అందిన ఫిర్యాదుల మేరకు Hydra అధికారులు స్పందించారు. ఫిర్జాదిగూడలో అక్రమ కట్టడాలను Hydra అధికారులు జేసీబీ సహాయంతో తొలగించారు. పూర్తి పోలీస్ బందోబస్తు మధ్య Hydra కూల్చివేతలైతే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అక్కడ నివాసం ఉన్నవారు కొంత కొంత సమయం అడిగినప్పటికీ కూడా Hydra అధికారులు కూల్చివేతల వైపే ఆసక్తి చూపించారు. ప్రస్తుతం Hydra కూల్చివేతలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. జీవన్, చెప్పండి, Hydra ఫిర్జాదిగూడలో కూల్చివేతలు కొనసాగించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
నమస్తే రాజేశ్వరి. యాక్చువల్ ఏమైందంటే నిన్న Hydra రంగనాథ్ గారు ఆ మేడిపల్లి పరిధిలోని కొంతమంది ఫిర్యాదు చేయగా అక్కడ ఏమేమైతే అక్రమ నిర్మాణాలు ఆ దానికి సంబంధించేసి మేడిపల్లి ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సీలింగ్ దానికి సంబంధించినటువంటి ముస్లింలు క్రిస్టియన్లకు చెందిన శ్మశాన వాటికలు సర్వే నంబర్లు గల ఒకటి పది పదకొండు కొంతమంది అక్రమ నిర్మాణాలు చేపట్టి కొన్ని రేకుల షెడ్లు వేసి అక్కడ కొంత బిజినెస్ చేయడం జరుగుతుంది. నిన్న ఫిర్యాదు చేయడంతో రంగనాథ్ సంబంధించిన టీం ఇక్కడికి వచ్చేసి ఆ నిర్మాణాలన్నీ కూల్చివేసేసింది. రాజేశ్వరి.
ఇప్పుడు బయలుదేరు.
ఓకే.
రైట్, మొత్తానికి Hydra అధికారులు ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు కూల్చివేతలైతే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు చేపట్టిన అంశాలకు సంబంధించి ఫిర్యాదులపైన సకాలంలో స్పందిస్తున్నారు. ఫిర్జాదిగూడలో Hydraa కు ఆక్రమణలకు సంబంధించి ప్రజల నుంచి ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో అక్కడి పర్వతాపురం శ్మశాన వాటిక వద్ద అక్రమ నిర్మాణాలు చేపట్టారు. దానికి సంబంధించి సమాచారం అందుకున్న Hydra అధికారులు జేసీబీ సహాయంతో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం మెగా నైన్ స్క్రీన్ పైన. ప్రస్తుతం Hydra అధికారులు ఎప్పటికప్పుడు ప్రజల నుంచి ఫిర్యాదులు వెల్లువలా వస్తున్న నేపథ్యంలో అక్రమ నిర్మాణాలను తొలగించే ప్రయత్నం దిశగా ముందుకు వెళ్తున్నారు. పర్వతాపూర్ శ్మశాన వాటికలో అక్రమ నిర్మాణాలను పూర్తిగా తొలగించేశారు. అయితే అక్కడ నివాసం ఉంటున్న కొంతమంది కొంత సమయం అడిగినప్పటికీ కూడా Hydra అధికారులు వెనక్కు తగ్గలేదు. ఇల్లు ఖాళీ చేసి వెళ్లాల్సిందే అంటూ కూడా Hydra అధికారులు వారికి చెప్పడంతో అక్రమ కూల్చివేతలైతే కొనసాగించే దిశగా అధికారులు కూడా చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం చూస్తున్న మనం ఫిర్జాదిగూడలో ఒక అలజడి వాతావరణం నెలకొంది. పోలీస్ బందోబస్తు మధ్య Hydra అధికారులు కూల్చివేతలైతే చేపడుతున్నారు.